మా ఈటీవీ విన్ టీంలో 25 మెంబర్స్ టీమ్ మాది. అందరూ 30 బిలో ఏజెస్ గ్రూప్స్. సో ఒక 30 బిలో ఏజ్ గ్రూప్ వాళ్ళు ఒక 25 మంది కూర్చొని కాంటెంట్ మీద ప్యాషన్, మ్యాడ్నెస్ ఉన్న వాళ్ళు పనిచేస్తే ఎలా ఉంటుందో అదే ఈటీవీ విన్. మీరు చూసేది just 1% of ETV Win potential. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఇయర్లో you'll see the biggest scope and potential of ETV Win. అది చెప్పగలుగుతాను. ఎలా ఆపారు అంటే ఆపాము అంతే. ఇది సెకండ్ ఎన్కౌంటర్ అనుకో మన ఇద్దరు. ఫస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నాము.
అవును అవును.
వేరే వాళ్ళు ఆపలేకపోయారు అంటే ఇది కంటిన్యూస్ ఎఫర్ట్ సార్. ఒకటే ఎందుకు ఆపామని దానికి రీజన్ చెప్తాను నేను. మా సబ్స్క్రైబర్కి నేను 99 రూపీస్ కట్టు పర్ మంత్కి, నేను ఎక్స్క్లూజివ్గా కా మూవీ చూపిస్తాను అని చెప్తున్నాను నేను. చెప్పినప్పుడు I should be accountable for that. ఏంటంటే ఇంకెక్కడ ఉండకూడదు అనేది నా ఇంటెన్షన్. నా కస్టమర్కి 99 రూపీస్ కట్టినప్పుడు ఓన్లీ ఈటీవీలో మాత్రం అవైలబుల్ ఉండాలి, ఇంకెక్కడ ఉండకూడదు. ఎక్కడ ఉంటే నా తప్పు ప్రామిస్ కదా అనేది. ఆ ప్రామిస్ బ్రేక్ చేయకుండా కోసమే మేము ప్రయత్నిస్తున్నాము. ఈసారి అయితే మీకు పారామీటర్ దొరికింది, ఎందుకంటే సేమ్ టైంలో ఇంకో మూవీ కూడా రిలీజ్ అయింది, మాకన్నా బిగ్గర్ ప్లాట్ఫామ్ రిలీజ్ అయింది, అది వచ్చింది, ఇది రాలేదు కాబట్టి ఈసారి పారామీటర్ ఎక్కువ కరెక్ట్ కుదిరింది కాబట్టి అందరూ ఎక్కువ మాట్లాడుకుంటున్నాము. బట్ ఎవ్రీ ఫిలింకి ఇంత ఎఫర్ట్ పెడుతున్నాం మేము. బట్ మేము పెడుతున్నాం, వాళ్ళు క్రాక్ చేస్తున్నారు, వాళ్ళు పెడుతున్నాం, మేము క్రాక్ చేస్తాము. Continuous process. But within 2-3 months అయితే will build a concrete solution where no one can't touch the solution అని.
అంటే ఇప్పుడు పైరసీ వల్ల పెద్ద ప్లాట్ఫామ్స్కి ఎంత ప్రాబ్లమో తెలియదు కానీ మీదే పెద్ద ప్రాబ్లం అయింది. వాళ్ళు ఆపారు, మీరు ఆపలేకపోతున్నారు, ఎప్పటి నుంచి ఉన్నారా మీరు అంటున్నారు.
<laughs> వాళ్ళకి అది ప్రియారిటీ కాకపోవచ్చు ఉండొచ్చు కదా, మాకు అది ఎక్కువ ప్రియారిటీ. ఎందుకంటే నేను చెప్పా కదా, more than money it's a promise we made. Eenadu as a గ్రూప్గా మేము ఎవ్రీ రూపాయికి జవాబు చెప్పాలి. సో మీరు కట్టే 99 రూపాయలకి నేను జవాబు చెప్పాలి, చెప్తాను కూడా. ఇక్కడ తప్ప కాంటెంట్ ఎక్కడ ఉండకూడదు, ఉండదు. ఇది నా ప్రామిస్ చేద్దాము.
కానీ ఆ ప్రాసెస్లో కొన్ని మీ ప్లాట్ఫామ్లోనే కొన్ని చోట్ల అవైలబుల్గా లేదు ఫస్ట్ కపుల్ ఆఫ్ డేస్.
లేదు లేదు, అవైలబుల్గా లేదని కాదు. ఇక్కడ ఒక రెండు థింగ్స్ ప్యారల్గా జరిగినాయి. ఒకటేంటంటే అట్మాస్ అండ్ విజన్ చేయడం ఒకటి, రెండోది ఏంటంటే పైరసీ ఆపడం ఒకటి. అట్మాస్ అండ్ విజన్ ఏంటంటే మీకు 4K కన్నా double the triple the size of file size ఉంటుంది కాబట్టి హై ఇంటర్నెట్ స్పీడ్ ఏరియాస్లోనే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. లేదంటే డౌన్లోడ్కి ఫైల్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. రెండోది పైరసీ ట్రై చేస్తాం కాబట్టి కొంచెం డిఫికల్టీ ఉంది, అది వాస్తవం. But it is rectified now, you can see anything now. But piracy వచ్చింది కూడా మళ్ళీ చెప్తున్నాను, ఇది మా ఒరిజినల్ ఫైల్ డౌన్లోడ్ చేయలేదు, ఇది was screen recorded and done.
All the best అండి.
Thank you sir.
మీరు పైరసీ ఆపారు
స్టేట్మెంట్ చేసి.
Sir sir
అంటున్నారు కదా ఇక్కడ సార్, కానీ పప్పం టీవీలో ఉంది సార్, ప్లే అవుతుంది,
అదే సార్, అది స్క్రీన్ రికార్డెడ్ అండ్ డన్. మా ఒరిజినల్ ఫైల్ డౌన్లోడ్ చేసింది కాదు, మా ఎన్క్రిప్షన్ బ్రేక్ చేయలేదు సార్.
మీ HD క్వాలిటీతో ఉంది.
అది ఆ HD quality 4K quality screen recording అయింది సార్. అది స్క్రీన్ రికార్డింగ్ అంటే మొబైల్ పెట్టేసింది కాదు, యాప్లో స్క్రీన్ రికార్డింగ్ ఫంక్షనాలిటీ యూజ్ చేసేసింది. మా సర్వర్ నుంచి ఫైల్ అయితే డౌన్లోడ్ చేయలేదు, మా ఎన్క్రిప్షన్ అయితే బ్రేక్ చేయలేదు. ఆ స్క్రీన్ రికార్డింగ్ కూడా ఏమైనా ఉంటే తెలుసుకొని నెక్స్ట్ టైం అది కూడా రాకుండా చూస్తాం.
యాక్చువల్ అంటే ఈటీవీ ఇన్లో వచ్చిన తర్వాతనే ఇప్పుడు దీంట్లోకి వచ్చింది అంతే.
అంతే కదా సార్, అంతే అంతే.
ఆ.
అయితే బేసికల్లీ పైరసీ ఆపడం అనేది థియేటర్లోనే అవ్వట్లేదు. అట్లాంటిది మీరు OTT ప్లాట్ఫామ్లో చేశారు. బట్ వేరే మీకంటే బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా చేయలేకపోయారు కదా. మీరు మిమ్మల్ని వాళ్ళు సంప్రదించలేదా? మీరు ఎట్లా చేశారు, ఆ టెక్నాలజీ ఏంటో మాకు చెప్పండి అని.
ఇంకా ఎవరు చేయలేదండి. ఇది ఇంకేం కాంక్రీట్ సొల్యూషన్ కాదండి. ఎందుకంటే 36 అవర్స్.